పండుగలు వస్తున్నాయంటే చిన్నపిల్లలు ఈ డ్రెస్సులు కావాలి, ఆ మోడల్ కావాలి, ఈ కలర్ కావాలి, ఈ డిజైన్స్ కావాలి అని అడుగుతూనే ఉంటారు కదా. సో మీ కిడ్స్ ఎలాంటి డిజైన్స్ అడిగినా, ఎలాంటి కలెక్షన్ అడిగినా, అండ్ మనమైతే మాత్రం ఈరోజు మీకు తక్కువ బడ్జెట్లో అన్ని రకాల కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట. Shri Mataji readymades, Guntur Vaishnavi wholesale cloth market, shop number 81 B బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. Kids boys collection, kids girls collection అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ మీకు సగం బాక్స్, హాఫ్ బాక్స్ కూడా సపోర్ట్ అయితే ఇస్తారు. వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ మీకు బడ్జెట్ తక్కువ ఉన్నా కూడా కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. అండ్ హోల్సేల్ రేట్లు వీడియోలో చెప్పేవన్నీ కూడా. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. మీకు సింగిల్ కావాలంటే కింద మీకు రిటైల్ కౌంటర్ అయితే ఉంటుందన్నమాట. కానీ ఈ వీడియోలో చెప్పే రేట్లు మాత్రం అన్ని హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్గా తీసుకోవాల్సి ఉంటుంది.
హాయ్ అండి, క్రిస్టమస్ కలెక్షన్ మీ దగ్గర నుంచి మన వాళ్ళు చాలా వెయిటింగ్లో ఉన్నారండి.
అవును, న్యూ స్టాక్ అండి, ఈ వారమే వచ్చింది.
వచ్చేసిందా స్టాకు? ఓకే.
అంటే వీక్లీ వీక్లీ ఇక్కడ నుంచి న్యూ అప్డేట్ వస్తూ ఉంటాయి. నిన్నే వచ్చిందండి మనది శ్రీ మాతాజీ రెడీమేడ్. ఆల్రెడీ చాలా లాస్ట్ ఇయర్ చాలా వీడియో సక్సెస్ అయింది బాగా, హోల్సేల్ అంతా.
అవును.
శ్రీ మాతాజీ రెడీమేడ్, షాప్ నెంబర్ 81, Vaishnavi complex, Guntur.
Vaishnavi complex B block లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 81. అండ్ మనకు వచ్చరికి మాతాజీ రెడీమేడ్స్ అనమాట. మరి
హోల్సేల్ కలకత్తా ఐటమ్ పిల్లల దాంట్లో చాలా తక్కువ రేటు, ప్రాఫిట్ కూడా చాలా ఉండేది మన దగ్గర. తక్కువ రేట్ నుంచే ఉంటాయి గౌన్లు మోడల్స్ అన్నీ కావాలంటే.
ఈరోజు కలకత్తా ఐటమ్ షేర్ చేస్తున్నామా?
అవునండి,
ఓకే అండి.
చిన్నపిల్లలు వెస్టర్న్ అండి, 120 rupees, 16 18 size, 3 colours వస్తాయి మేడం.
120 rupees. బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి.
ఫస్ట్ షాప్
హోల్సేల్గా మీరు తీసుకోవాలంటే మాత్రం, అంటే లో ప్రైజెస్లో మన దగ్గర ఉన్న బడ్జెట్లో కలెక్షన్ కావాలి అంటే మాత్రం తప్పకుండా అయితే మీరైతే శ్రీ మాతాజీని అయితే విజిట్ చేయండి. అండ్ వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఆన్లైన్ కూడా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మినిమం 5,000 5,000 బిల్లు, 10 కాదు 5 మన దగ్గర. కస్టమర్ 10,000 అందరూ తీసుకోవాలంటే కష్టం, చిన్న చిన్న వాళ్ళు కూడా ఉంటారు. Minimum 5,000 bill madam. 120, 120 western 16 18 size.
120 rupees పడుతుంది. ఓకే అండి. నెక్స్ట్
ఇది కూడా 16 18 పిల్లల వెస్టర్న్, 125 rupees, 3 colours వస్తాయి ఇందులో కూడా.
125 rupees.
16 18 size, 125. 135 rupees, 16 18 కింద వెల్వెట్ వచ్చి పైన కోట్ మోడల్ వస్తాయి, 135 రూపాయలు.
135 rupees అనమాట. 135 రూపాయలు ఓన్లీ అనమాట. Orange, pink and Lux green.
6 వస్తే మినిమం 3 పీస్ అని ఇస్తామండి. 135 రూపీస్ బాక్స్లో 6, మినిమం 3.
అంతా ఇప్పుడు వెస్టర్న్స్ ఎక్కువ అడుగుతున్నారు గౌన్ మీద.
అవునవును, అసలు ఎక్కడ చూసినా వెస్ట్రన్సే ట్రెండ్ నడుస్తుంది బాగా.
165 rupees.
165 rupees only అండి.
3 కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి.
లైక్రా మెటీరియల్స్ అన్ని కూల్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఐటమ్ కూడా 350 400కి సేల్ చేయవచ్చు రిటైల్గా ఈజీగా. క్వాలిటీ సూపర్ ప్రీమియం క్వాలిటీ వస్తే 165 రూపాయలు. బాక్స్లో 6 వస్తే మినిమం 3 తీసుకోవాలి. 165 రూపీస్. ఇందులో పెద్ద సైజు 20, 24 కూడా ఉన్నాయి. అంటే 3 years, 4 years, 5 years వాళ్ళకి కూడా ఉన్నాయి.
సగం బాక్స్ కూడా ఏదైనా సపోర్ట్ ఇస్తాము.
ఒక 20 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది 165 కదా, అది 185. 20 to 24 అయితే 185.
185 రూపీస్.
ఇది ఏమో 165 రూపాయలు. 16, 18. ఇందులో 16, 18లో కూడా ఇది క్రీమ్ కలర్, అదే కాకి కలర్ టైప్ వచ్చింది, బ్లాక్ కలర్ ప్యాంట్ వస్తాయి.
ఓకే ఓకే.
డిజైన్ కూడా మోడల్స్ మారుతాయి.
వీటిల్లో కూడా మనకి మళ్ళీ డిజైన్స్.
ఇందులో ఈ ఐటెంలో కూడా ఒక 5-6 డిజైన్స్ ఉంటాయి. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇవి కూడా రేట్ అంతే 165 రూపీస్.
165 రూపీస్.
అవి కూడా 20, 20, 22, 24 కూడా ఉన్నాయి. 20 24,
సో 22, 24 వరకు అయితే ఉన్నాయండి మనకి 16 నుంచి. సో మనకి ఏంటంటే 16
16, 18 165, 20 24 185.
185 రూపీస్ పడుతుంది. సో మనకి 16, 18, 20 ఒక ప్రైజెస్, అండ్ 20, 22, 24 ఒక ప్రైజెస్ అనమాట. అండ్ శ్రీ మాతాజీ రెడీమేడ్స్ అండి, Guntur Vaishnavi wholesale cloth market.
Wholesale Pakka wholesale.
And పక్కా మనకి వచ్చేసరికి హోల్సేల్గా తక్కువ ప్రైజెస్లో మీకు కలెక్షన్ కావాలి అంటే మాత్రం మీకు అయితే ఖచ్చితంగా అయితే వీరి దగ్గర అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ కలకత్తా ఐటమ్ కిడ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు, అన్నీ కూడా లో ప్రైజెస్లో అనమాట. అండ్ మీరు సింగిల్ బాక్స్ అయినా తీసుకోవచ్చు, కానీ మినిమం 5,000 అయితే బిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. 6 పీసెస్ తీసుకోపోయినా 3 పీసెస్ అయినా సపోర్ట్ అయితే ఇస్తాం, కానీ 5K మాత్రం బిల్ చేయాల్సి ఉంటుంది. వీడియో కాల్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 81 B block, Guntur Vaishnavi wholesale cloth market. చూడండి ఎంత బాగుందో frock, 195 rupees only.
195. 16, 18 size కూడా బిగ్ సైజ్ వస్తాయి. 16, 18 అంటే 1.5, 2 years below వేసుకోవచ్చు. 195 rupees.
195 rupees only అనమాట. వీటిలో కలర్స్ క్రీమ్ కలరు అండ్ మనకి pink colour, lavender colour.
195. ఇది 205, 205 రూపాయలు.
205 rupees.
ఇవి కూడా 3 కలర్స్ వస్తాయి. Full fancy 350, 400 ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
3 colours. Light lavender, orange, సో 3 కలర్స్ అనమాట.
3 colours వస్తాయి.
పర్పుల్
డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి. బాక్స్లో 6 వస్తే మినిమం 3, ఏదైనా 3 కలర్స్ ఇస్తాం కావాలంటే.
మినిమం 3.
16, 18
ఓకే ఓకే. 16, 18లో మనకి 6 కలర్స్ వచ్చినాయి, మినిమం 3 అయినా.
205, 205 రూపాయలు. 16, 18 సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే.
ప్రీమియం క్వాలిటీ క్లాత్ బాగుంటుంది. షోరూమ్ ఐటమ్, షోరూంలో నమ్ముతారు. అవి 400 అట్లా రిటైల్ సేల్ చేసుకోవచ్చు ఈజీగా. మనం హోల్సేల్ ప్రైస్ 205 రూపాయలు.
ఓకే అండి. అండి
16, 18 220 రూపీస్, 220 రూపాయలు.
2. Okay.
Full fancy party wear frocks
Super ఉంది.
220, 450, 400కి ఈజీగా సేల్ చేయవచ్చు అండి.
220 రూపీస్ ఓన్లీ.
220 రూపాయలు.
వీటిలో కలర్సా?
16, 18 3 colours వస్తే 220.
Wine and Krishna blue.
ఇదే రేట్లో ఫ్యాన్సీ ఐటమ్ 3-4 ఐటమ్స్ వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా సేమ్ ప్రైజే.
చాలా బాగుంటుంది ఇది. ఇది అయితే 550కి అలా సేల్ చేసుకోవచ్చండి. గౌన్ 220 రూపీస్. సైజ్ కూడా 16 18 కానీ సైజ్ 20 సైజ్ వస్తుంది.
220 రూపీస్.
6 18 220 రూపాయల.
16, 18 sizes వస్తాయా?
ఐటమ్ మట్టుకి ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రాఫిట్ 200కి 200 వస్తుంది మీకు. 220 రూపాయలు పడిద్ది.
ఓకే.
3 colours madam.
బాగున్నాయి, క్లాసీగా చాలా చాలా బాగున్నాయి. ఈసారి క్రిస్టమస్ కలెక్షన్, క్రిస్టమస్ stock, క్రిస్టమస్ designs అయితే.
ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్. రేట్ కూడా చాలా తక్కువ. ప్రాఫిట్ వస్తే అమ్మే వాళ్ళకి, రీసేల్ చేసే వాళ్ళకి ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది. 220 రూపీస్. 6 వస్తే బాక్స్లో మినిమం 3 ఇస్తాం.
220 రూపీస్.
ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ వస్తే స్క్రీన్ షాట్ చేసి పంపించారనుకోండి మాకు, మేము బస్సులో కానీ ట్రాన్స్పోర్ట్లో కానీ వేస్తాం. ఇదిగోండి, ఇది కూడా అంతే. వైట్లో ఇక్కడ పువ్వు ఉంది కదా, మారిది కలర్.
అవును.
3 కలర్స్ వస్తాయి. ఇది కూడా అలా మోడల్ వచ్చింది. ఇది కూడా సూపర్ ఉంటుంది, వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంది.
బాగుంది.
ఇది
సూపర్ ఉంది. చాలా క్యూట్ ఉంది.
220. ఇది కూడా 220. మొత్తం రెడ్డే వస్తాయి, ప్యూర్ వైట్.
చాలా చాలా బాగుంది. అసలు ఈ కాంబినేషన్ చాలా బాగుంది. White and red colour combination ever green గా ఉందన్నమాట. అండ్ మనకి క్రిస్టమస్ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ 16, 18, 20 సైజెస్ ఎంత పడుతుందండి?
60 220 రూపాయలు.
అండ్ 6 పీసెస్ వస్తే మినిమం 3 అయినా తీసుకోవచ్చు అనమాట.
3 ఇయర్స్ చేసుకో
కానీ మనకి వచ్చరికి 5000 బిల్ అయితే చేయాల్సి ఉంటుంది.
మినిమం 5000.
గుంటూరు వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ షాప్ నెంబర్ 81 మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, Shri Mataji readymades. And next collection అయితే మనకి షేర్ చేస్తున్నారు.
16 18లో పైన కోట్ మోడల్ వస్తే కింద లెగిన్ ప్యాంట్ కూడా వచ్చింది.
ఓకే, ఫ్రాక్ వచ్చేసేసి మళ్ళీ మనకి జీన్స్ కోట్ వస్తుంది అనమాట.
క్లాత్ కూడా లేటెస్ట్
పైన అంతా కూడా
ఆర్ఎఫ్డి క్లాత్ వస్తే సపరేట్ కోట్, జాయింట్ కాదండి.
జాయింట్ కాదు.
16 18 విత్ లెగ్గి కూడా వచ్చింది దీనికి. 3 colours madam.
Okay, orange and మనకి వచ్చరికి సీ బ్లూ. ఎంతండి ప్రైజు?
230 రూపాయలు. ఈ ఐటెంలో 20 to 24 అంటే 3 4 5 ఇయర్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి.
230 రూపాయలు.
ఈ 1.5 2 years below 16 18 with leggy వస్తే ఐటమ్ బాగుండిద్ది.
విత్ లెగ్గిన్ వస్తుంది.
550 400 ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి.
ఈజీగా సేల్. బటన్స్ ఏంటంటే ఇక్కడ ఏ కలర్ ఉందో ఆ కలర్ని బట్టి ఇక్కడ lavender lavender, orange orange, blue blue అలా ఇచ్చారనమాట. బాటము అండ్ కోట్ కలర్ మాత్రం బ్లూనే ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
కోట్లో ఇంకొకటి మోడల్ ఉంది. ఇది ఐదు బిస్కెట్ కలర్ టైప్ కోట్ వస్తుంది, కింద ఏమో రేయాన్ క్లాత్ వస్తుంది.
రేయాన్ ఫ్యాబ్రిక్, ఇది బాటిల్ గ్రీను, చాలా బాగుంది డిఫరెంట్ గా. Cream colour coat, cream colour bottom.
ఇది కూడా అంతే 16 18 ఉన్నాయి. 20 to 24, 16 18 260 285 పెద్ద సైజ్
పెద్ద సైజ్ వచ్చేసరికి మనకి 285 రూపాయలు. 16, 18 సైజ్ వచ్చేసరికి మనకి 260 రూపాయలు.
అయితే 260 రూపాయలు. 3 కలర్స్ వస్తాయి మేడం. అంటే కోట్ ఒకటే వచ్చింది, కింద
కోటు అండ్ బాటమ్ ఒకటే వస్తుందన్నమాట.
ఈ కలర్ మారింది.
మెరూన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి నావీ blue colour.
క్లాత్ కూడా super Premium quality వచ్చింది, నంబర్ 1 క్వాలిటీ. 20 to 24, అదే 16 18 20 to 24 size available ఉంది. అయితే 20 24 అంటే కొంతమందికి తెలీదు, 5 years below.
Okay అండి.
సైజు 26 28 30 175, 175 రూపాయలు.
175 రూపీస్ అయితే పడుతుంది.
పెద్ద పిల్లలకి 5, 6, 7 సంవత్సరాల పిల్లలకి వేసి చూసుకోవచ్చు.
ఏంటి విత్ పాకెట్ వచ్చి, విత్ మనకి బ్యాగ్ వచ్చి 175 రూపీస్ ఉంది.
బ్యాగ్ 175 రూపాయలు. ఈ ఐటెంలో 32, 34 కూడా ఉంది.
ఇది మనకి ఆల్మోస్ట్ 5-6 years పాపలకు వస్తుంది కదా.
195 rupees ఓన్లీ 175, 175 రూపాయలు.
ఓన్లీ 175 రూపీస్.
క్లాత్ కూడా చాలా బాగుంది. పాప్కార్న్ క్లాత్ టైప్ వచ్చింది.
అవును.
3 colours madam,
okay, చాలా బాగుంది.
3 colours.
Pink, maroon and white.
26, 28, 30. 175 రూపాయలు. 32, 4, 20 రూపీస్ తేడా, 195 రూపాయలు.
Okay, 195 రూపాయలు.
సైజ్ కూడా ఎక్కువ వస్తే రేట్ చాలా తక్కువ. క్లాత్ బాగుంటుంది. డైలీ వేర్కే నేర్చుకోవచ్చు. ఫెస్టివల్ వైట్కి వైట్ కావాలంటే వైట్ కూడా బాగుంటుంది ఐటమ్.
కలెక్షన్ అండ్ డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ప్రైజెస్కి ఈసారి సెలబ్రేషన్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ అనమాట 26, 28, 30 సైజెస్లో మీకైతే
26, 28, 30. ఇది కూడా వెస్టర్న్సే. మా దగ్గర ఈ ఇయర్ అంతా వెస్టర్న్ మీద ఎక్కువ ఉంది, ఎందుకంటే వెస్టర్న్స్ బాగా అడుగుతున్నారండి.
ఎక్కువ. అవునవునవును.
26, 28, 30, 210, 210 రూపాయలు.
ఓకే, 210 రూపీస్ only. Cream colour,
400 ఈజీగా అమ్ముకోవచ్చండి. ఈ ఐటెంలోనే దగ్గర దగ్గరగా 5 or 6 designs వస్తాయి.
pista green. So really nice.
210 రూపాయలు.
210 రూపాయలా అండి?
32, 34 ఉంది, 230 రూపాయలు పెద్ద సైజు.
32, 34 వచ్చేసరికి 230 రూపాయలు. 16, 18 వచ్చేసరికి మనకి
26, 28, 30.
26, 28, 30 వచ్చేసరికి మనకి 210 రూపాయలు.
ఇది 30 వచ్చేసి 210, 210 రూపీస్. ఇదిగోండి
32, 34 వచ్చేసరికి 230 రూపాయలు.
అంతే. ఇదిగోండి 26, 28, అదొక ఇంకా డిజైన్.
ఇంకా డిజైను 26, 28, 30లో ఇవి కూడా 210ఏనా?
210 పెద్ద సైజు, 20 రూపీస్ తేడా, 230 రూపాయలు.
ఓకే ఓకే, 230 రూపాయలు పడుతుంది. ఏది 32, 34.
అవునండి, 3 కలర్స్ వస్తాయి.
ఇందులో కలర్స్ ఏమేమి వచ్చినాయండి?
మర్చిపోయా కలర్ చూపిస్తాను.
పిస్తా గ్రీన్ వచ్చింది అండ్ మనకి వచ్చరికి లైట్ సిమెంట్ కలర్ వచ్చింది, అలానే ఆర్మీ గ్రీన్ వచ్చింది అనమాట. 3 కలర్స్ అయితే వచ్చినాయి. ఓకే, ఇందాకేమో మనకి లవ్ అన్న లెటర్ వచ్చింది, ఇప్పుడేమో మనకి టెడ్డీ బేర్ వచ్చింది.
ఐటమ్ సూపర్, రేట్ కూడా తక్కువ, ప్రాఫిట్ డబల్.
210, 230 రూపాయలు అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని శ్రీ మాతాజీ రెడీమేడ్స్ అండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 81 బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. కలెక్షన్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది చూడండి, ఇది అయితే ఇంకా సూపర్ ఐటమ్. 26, 28, 30.
26, 28, 30లోని ఇది కూడా మనం చూపిస్తుంది రిమూవబుల్.
ఇది జాకెట్ సెపరేట్ వస్తుంది. 26, 28, 30. ప్యాంట్ కూడా కొద్దిగా cargo type model, palazzo type వచ్చింది. 26, 28, 30, మూడు సైజులు. 235 రూపాయలు.
235 రూపాయలు. 26, 28, 30, 30.
26, 28, 30. ఇది ఓన్లీ చిన్న సైజు ఉన్నాయి. 26, 28, 30. డిజైన్స్ అయితే 4-5 డిజైన్స్ వస్తాయి. కలర్ చార్ట్ కానీ డిజైన్ కానీ మా జాయింట్ కాదు, సపరేట్.
ఈజీగా 600, 700 ఉంటాయి బయట. సపరేట్ వచ్చింది,
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తే 235 రూపాయలు.
చాలా ప్రీమియం ఉంది. అండ్ బయట అయితే మాత్రం అసలు ఒక 600, 700 పెట్టి కొనుక్కోవాలి వీటినైతే.
మినిమం 450 అమ్మినా 200 ప్రాఫిట్ ఉంటుంది మేడం. 235 ఉంటాయి. అది ఇది కూడా వెస్టర్న్ 220 రూపీస్.
నెక్స్ట్ అండి. అటాచబులా?
26, 28, 30.
ఇది కూడా మనకు వచ్చరికి 26, 28.
ఇది అటాచ్ అండి, 220 రూపాయలు.
అటాచ్.
ఈ ఐటెంలో 32, 34 కూడా ఉంది, 30 రూపాయలు తేడా. 220 అంటే 250 రూపాయలు. ఇది 26, 28, 30, 4, 5 ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది.
సో ఇందులో వచ్చేసరికి మనకి 26, 28, 30. ఇది కింద మనకి ఇక్కడ ఫిష్ కట్ లాగా వచ్చింది.
30, 3 కలర్స్. ఇప్పుడు ట్రెండ్లో ఉందండి మోడల్ ఫుల్.
ఎంతండి ఈ మూడు సైజెస్ అయితే ఎంత? 26, 28, 30 అయితే 220 రూపాయలు.
220 రూపాయలు. 32, 34, 250.
250 రూపీస్.
బాక్స్లో 6 వస్తే మినిమం 3.
మినిమం మూడు తీసుకోవాలి. 5000 అయితే మీరు బిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. రేట్లు అనేది చాలా క్లియర్ కట్గా అయితే మీకు చెప్తున్నాము.
రేట్ చాలా తక్కువ అండి మార్కెట్ రేట్కి.
గుంటూరు.
హోల్సేల్ మార్కెట్ హైదరాబాద్ కానీ విజయవాడ కానీ మన దగ్గర మినిమం 10%, 15% తక్కువ ఉండిద్దండి ప్రైస్. ప్రైస్ అయితే 100% డౌటే లేదండి. ఇది full party wear fancy frock ఫెస్టివల్కి.
ఓకే.
26, 28, 30.
26, 28, 30.
ఎట్లా వస్తుంది?
ఓకే, డబల్ వైర్ ఫినిషింగ్ వచ్చింది.
26, 28, 30, 275, 275 రూపాయలు.
275 రూపాయలు.
3 కలర్స్ వస్తాయి. కానీ క్లాత్ కూడా నెట్ కాదు, సాఫ్ట్ నెట్ లో number 1 premium quality, latest cloth.
number 1. ఇందులో కలర్స్ అనమాట, బ్లూ, Pink, purple.
3 colours. 26, 28, 30, 275. అన్ని తర్వాత 50 రూపీస్ డిఫరెంట్, 325, 375.
275 రూపాయలు.
ఇది 26, 28, 30, 275 రూపాయలు.
26, 28, 30 అయితే వచ్చినాయండి. 275 రూపాయలు.
75, 325 ఏమో 32 4,
అలా కాకుండా మనకి వచ్చేసరికి 30, 34 వచ్చేసరికి 325 రూపాయలు, 50 రూపాయలు.
325. ఎక్సెల్ సైజ్ ఏమో 375 రూపాయలు.
పెద్ద సైజుల్లో కూడా ఉన్నాయా?
ఎక్సెల్ సైజ్ అంటే 9-10 ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది. ఉన్నాయి అన్ని సైజులు ఉన్నాయి మొత్తం ఫ్యామిలీ ప్యాక్.
ఓకే, ఫ్యామిలీ ప్యాకా?
ఇది కూడా సాఫ్ట్ క్లాత్ అండి, రేట్ కూడా తక్కువది, 285.
285 rupees only. Age
26, 28, 30, 26, 28, 30.
26, 28, 30.
3 colours వస్తాయి మేడం.
కాఫీ కలరు అండ్ మనకి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి మస్టర్డ్. 26, 28, 30 అనమాట.
285.
285 రూపీస్ ఓన్లీ.
32, 34 అయితే 40 రూపీస్ డిఫరెన్స్ వస్తాయి. పెద్ద సైజ్ కూడా ఉంది. క్లాత్ కూడా జిమిచూ క్లాత్ లో సాఫ్ట్ క్లాత్, ఇప్పుడు లేటెస్ట్ ఫుల్గా ఉంది.
32, 34కి అయితే
డైలీ వేర్ కింద అయినా వేసుకోవచ్చు, పార్టీ వేర్ కింద. నంబర్ 1 గౌన్
40 రూపాయలు వేరియేషన్ పెద్ద పెద్ద సైజెస్ అయితే.
అంతే. 40 రూపీస్ డిఫరెన్స్ ఈ గౌన్కి అయితే. అన్ని సైజులు ఉన్నాయి. 32, 4 కూడా ఉంది, ఎక్సెల్ కూడా ఉంది.
ఇదంతా కూడా మనకి డిజిటల్ వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చరికి లోపల లైనింగ్స్ అయితే ఉంటాయి. ఇది అటాచబుల్, మనకి సిల్వర్ తో కంప్లీట్ గా మనకి వచ్చరికి వర్క్ అయితే వచ్చిందనమాట. కలర్స్ చాలా బాగున్నాయి.
305, 305 రూపాయలు.
Hands 3/4 hands.
26, 28, 30 with legging pant కూడా వచ్చింది దీనికి.
26, 28, 30.
30 లెగ్గిన్ ప్యాంట్ ఉన్నాయి.
ఓకే.
32, 4 కూడా ఉన్నాయి, ఎక్సెల్ కూడా ఉన్నాయి.
ఓకే అండి.
45, 45 డిఫరెన్స్ ఈ కంపెనీకి.
ఓకే, ఎంతండి?
45, 45, 310, 350, 355, తర్వాత 405.
ఎంత ప్రైస్? ఓకే ఓకే ఓకే.
అన్ని సైజులోనే.
ఇవి కూడా ఫ్యామిలీ ప్యాక్ అనమాట. ఎక్సెల్ సైజ్ వరకు ఉన్నాయి అనమాట కంప్లీట్ గా.
ఎక్సెల్ విత్ లెగ్గింగ్ ప్యాంట్ కూడా వస్తుంది. ఈ ఓన్లీ ఫ్రాక్స్ కాదు, విత్ లెగ్గింగ్ ప్యాంట్ కూడా ఉన్నాయి. 3 కలర్స్.
విత్ మనకి లెగ్గిన్ అయితే వస్తుంది అనమాట. వైట్ లెగ్గిన్ అయితే వస్తుంది. కలర్స్ చూసారు కదండి.
ఇప్పుడు కలకత్తాలో ఈ సంవత్సరాలు ఇదే క్లాత్, ఇదే మోడల్. ఇంకా ఈ ఫెస్టివల్ కి ఇదేమో 20 నుంచి 30 వస్తుంది కోటు, ఆర్ఎఫ్డి క్లాత్ 20 to 30.
RFD fabric.
ఈ పైన కోట్ ఆర్ఎఫ్డి క్లాత్ వస్తే క్లాత్ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చింది. ట్రేసింగ్ లో జార్జెట్ టైప్, కింద విత్ లగ్గి ప్యాంట్ కూడా వస్తాయి. ఇది 20 నుంచి 30,
20 నుంచి 30 అయితే ఉంటుందన్నమాట.
20 to 30,
20 to 30. చాలా బాగున్నాయి కలర్స్, కూల్గా ఉన్నాయి అన్నమాట. వెరీ వెరీ కూల్గా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి.
360.
3 కలర్స్ చూపించండి. Pink colour, okay, dark cement colour.
ఇవి ఏమేనంటే 6 6 తీసుకోవాలి. 20 to 30, 6 6 తీసుకోవాలి.
20 to 30 అంటే 20, 22, 24, 26, 28, 30 సైజ్ అయితే ఉంటాయి.
24 మొత్తం సైజులు వస్తాయి. 3-4 ఇయర్స్ నుంచి 7 ఇయర్ వరకు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. బాక్స్లో అన్ని సైజెస్ ఉంటాయి అన్నమాట.
32, 34 కూడా ఉన్నాయి. ఒక 45 రూపీస్ డిఫరెన్స్ వస్తే అవి అయితే 3 ఇస్తాం.
ఓకే,
ఇది వచ్చిందండి మిడ్డీ కలెక్షన్, లాంగ్ మిడ్డీ వస్తే 26, 28, 26, 28, 30.
సూపర్ ఉంది.
ఐటమ్ అయితే సూపర్ ఉంది అసలు. మా దగ్గర అయితే ఫుల్ సేల్ ఉంది. 26, 28, 30, 32, 34 కూడా ఉన్నాయి. 3 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఐటమ్ కూడా ఎక్సలెంట్ ఉంది. కలర్ కూడా లేటెస్ట్ కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్ వస్తాయి.
అవును, ఇంగ్లీష్ చార్ట్ వచ్చింది.
360 రూపీస్.
సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
26, 28, 30, 26, 28, 30.
అంతేనా?
పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఒక 40, 45, 40, 45 డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే,
ఐటమ్ మటుకు ఎక్సలెంట్గా ఉన్నాయి.
సూపర్ ఉంది.
రీటైల్ 550, 600కి ఈజీగా చేయలేదు. ప్రీమియం కలర్ క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ వస్తాయి. నెంబర్ 1 ఐటమ్స్. మోడల్ కూడా లేటెస్ట్ ట్రెండ్లో ఉంది ఫుల్గా మార్కెట్లో.
ఓకే,
బిగ్ సైజ్ ఐటమ్, అసలు బిగ్ సైజ్ ఐటమ్ ఇంకా రావాలి.
కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుందండి.
ఇంకా ఈ సైజులో అసలు మీకు ఐటమ్ ఏమో చూపించలేదు. ఇది ఒక ఐటమ్ వచ్చింది. ఇది అయితే 410 రూపాయలు. XXL పిల్లలు దాంట్లో, అంటే 13, 14 సంవత్సరాల పిల్లలకి సరిపోయింది. 3 కలర్స్ వస్తాయి మేడం. 410, 410, 3 కలర్స్ వస్తాయి.
ఓకే, పింక్, గ్రే.
ఇట్లా డిజైన్ మారుతూ ఉంటుంది. ఒక 4-5 డిజైన్స్ ఉన్నాయి. 410 రూపాయలు. ఈ ఐటమ్ కింద లాంగ్ ఫ్రాక్ టైప్, కింద ఇక్కడ లూజ్ కూడా వస్తాయి.
410 రూపాయలు.
ఐటమ్ బాగుంటుంది. 410.
410 రూపీస్.
బాక్స్ ఐటమ్ అండి. కొద్దిగా హెవీ క్వాలిటీ, రేటు కూడా కొద్దిగా కాస్ట్ ఉంటుంది కానీ ఐటమ్ బాగుంటుందండి మేడం. 20, 30, 32, 34 XL size వస్తాయి. మీకు చూపించింది 20 సైజ్ కానీ 20 సైజు కూడా బాక్స్ ఐటమ్ ఇది వచ్చేసి 415 రూపాయలు. షోరూమ్ లో అమ్ముతారు, చిన్న చిన్న షాపుల వాళ్ళ దగ్గర సెట్ అవ్వదు. షోరూమ్ లో 1000, 850 అలా ఈజీగా సేల్ చేసుకో. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ వస్తాయి మేడం.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
3 కలర్స్ వస్తే 32, 34. ఒక్క సైజ్ మారిందంటే 50 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది, 50 రూపాయలు తేడా. ఇది 20 30, 20 సైజ్, 20 సైజే మీకు 3 4 5 ఇయర్స్ ఈజీగా వస్తాయి. 30 దాకా వస్తాయి. 20 to 30 full box తీసుకోవాలి. 32 34 3 పీస్ XL 3. ఇది 20 to 35 6కి 6 తీసుకోవాలి. కానీ షోరూమ్ ఐటమ్ ఇది.
Showroom item.
ఇది కూడా పైన జాకెట్ మోడల్, సపరేట్ కోట్ వస్తుంది. కింద ఫ్రాక్స్ కూడా క్లాత్ చాలా బాగుంటుంది. అసలు కస్టమర్ చూస్తే పక్కాకి తీసుకుంటారు. అసలు డైలీ వేర్కి వేసుకోవచ్చు, పార్టీ వేర్కి వేసుకోవచ్చు. దాని మీద
భలే ఉంది ఫ్యాబ్రిక్. సైజెస్ ఎక్కడి నుంచి ఎంతవరకు వస్తాయండి?
20 నుంచి 30. ఇది అయితే ఓన్లీ 20 to 30 అమ్మే. 6 పీస్ వస్తే 6 6 తీసుకోవాలి. 415 రూపాయలు బాక్స్ ఐటమ్.
Box item.
అసలు షోరూమ్ ఐటమ్ 750, 800 ఈజీగా సేల్ చేసుకోవచ్చండి.
ఫ్యాబ్రిక్ మనం చెప్పిన దానికన్నా చూసిన దానికన్నా చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు.
పట్టుకుంటేనే ఆ ఫీల్ అర్థమవుతుంది, అంత హెవీగా ఉందన్నమాట.
అట్లా బాక్స్ ఐటమ్లు కూడా చాలా క్వాలిటీలు, చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. మామూలుగా బాక్స్ ఐటమ్ బయట అయితే 600, 700 ఉంటుంది, కానీ మన దగ్గర రేట్ కూడా చాలా తక్కువే.
చాలా బాగుంది.
ఇదే
సేమ్ డిజిటల్ బాందిని.
20 నుంచి 30. ఇవి కూడా అంతే, 435, 450 అంత ముంచి లోపలే రేటు. ఇవి కూడా వచ్చింది, కొన్ని రేట్లు వేయలేదు, కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. రేట్ కూడా 3 ఏ బాక్స్లో అయినా 3 కలర్స్ వస్తాయండి. ఇప్పుడు ఇది ఇక్కడ కలర్ ఆప్షన్ ఇస్తాడు, ఎల్లో, స్కై బ్లూ ఇక్కడ ఉంది, పింక్, అన్ని దాంట్లో కేటలాగ్ వస్తాయి.
ఇక్కడ ఉంది పింక్. కేటలాగ్ వస్తుంది.
చాలా ఉన్నాయి ఐటమ్ బాక్స్లు, ఇంకా రేట్లు కూడా వేయలేదు. ఇదిగో
బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా షోరూమ్ టేస్ట్.
ఇదిగో
ఇంకోటి
కలర్ ఆప్షన్ ఇక్కడ కేటలాగ్ అయితే ఇస్తాడు.
ఇక్కడే ఉంది బ్లూ పింక్, ఇది మనకి ఎల్లో పైన ఉంది కదా అదే డిజైన్ అనమాట.
క్లాత్ మటుకు సూపర్ ఉండి. ఇది కంపెనీ ఐటమ్ బాక్స్ లోనే షోరూమ్ లో నమ్ముతారు.
ఓకే ఓకే.
షోరూమ్ లో అయితే 1000 అలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. చిన్న చిన్న షాపులు పైన మీరు 750, 800కి చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేప్పటికి 20, 30, 410, 420 అట్లా ఉండే మోడల్ని బట్టి రేట్ ఉంటుందండి.
బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి.
ఇంకా ఈ గర్ల్స్ లో అయిపోయింది, బాయ్స్ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి చూపిస్తాను మీకు. ఈ ప్యాడల్స్ పిల్లలు season 3 model 95 rupees only.
okay Okay అండి.
మార్కెట్లో 180, 160 హోల్సేల్ ప్రైస్, కానీ మన దగ్గర 95 రూపాయలు.
95 రూపాయలు ఓన్లీ.
6 పీస్ వస్తే 3 కూడా ఇస్తాం. 16, 18 సైజ్ 95 రూపీస్. ఇది కూడా బాయ్స్ 105, 105 రూపాయలు బాక్స్.
105 రూపీస్ ఓన్లీ.
అదే కట్లో 6 పీస్ వస్తే మినిమం 3 ఇస్తాను. 3 కలర్స్ ఉంటాయి. ఇదిగోండి చూసుకోండి కలర్స్ కూడా.
Green, blue.
3 16 3 18 3.
బాయ్స్.
ఓకే అండి, 16, 18 సైజెస్ మనకి బాయ్స్ కలెక్షన్ అనమాట. ఎంత పడుతుందండి?
120 రూపాయలు.
120 రూపాయలు అయితే పడుతుంది.
16, 18, 3 కలర్స్ అంటే బాక్స్ లో 3 కలర్స్.
16 సైజు, 18 సైజు. కలర్స్ ఏమేమి వస్తాయి?
ఇప్పుడు బ్లూ ఉంది కదా, గ్రీన్, రెడ్.
ఓకే.
16, 18, 120 రూపాయలు. క్లాత్ ప్రీమియం క్వాలిటీ వస్తే 250, 300 అంటే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. 100కి 100 ప్రాఫిట్ ఉంటుంది.
సో మినిమం 5000 అయితే బిల్ చేయాల్సి ఉంటుంది అనమాట.
అవునండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి.
అండ్ మనకి సగం బాక్స్ అయినా తీసుకోవచ్చు.
డీజేటీలు 16, 18, 20, 30, 32 అన్ని సైజులోనే.
ఓకే అండి.
ఇది 16, 18. ఇవి ఏంటంటే 6 6 సైజులో 6 6 కలర్స్ వస్తాయి. కానీ మినిమం 3 పీసులు కావాలని ఇస్తామండి. 135 రూపీస్, 135 రూపాయలు.
135 రూపీస్, 135 రూపాయలు.
16, 18. పెద్ద సైజ్ అయితే 170 రూపీస్, 170 రూపాయలు.
16, 18 సైజెస్.
20 to 30, 32, 34 వచ్చేసి 205. రేట్ కూడా చాలా తక్కువ. డీజేటీలు మార్కెట్ రేట్.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. శ్రీ మాతాజీ రెడీమేడ్స్, గుంటూరు వైష్ణవి wholesale cloth market, shop number
shop number 81, wholesale shop.
B block shop అయితే ఉంటుందన్నమాట.
130 రూపాయలు.
జస్ట్ 130 రూపాయలు.
16, 16, 18 సపరేట్ జాకెట్ వస్తాయండి.
రిమూవబుల్,
ఇదిగోండి,
రిమూవబుల్.
3 కలర్స్, 16, 18, 6 6 వస్తాయి కానీ మినిమం 3 ఇస్తామండి.
Orange, green, yellow.
130 రూపాయలు. 16, 18.
Okay.
ఆ 16, 18లో మార్కెట్లో అన్ని 160, 170 ఉన్నాయి కానీ మన దగ్గర 120, 130, 140లో చాలా మోడల్స్ ఉన్నాయండి మేడం. ఇప్పుడు 20, 24, 20 to 24, 16 ఇంకా ఉన్నాయి కానీ ఇప్పుడు టైం చాలా లాంగ్ అవుతుంది ఇప్పటికి.
ఓకే.
కోట్ సపరేట్ వస్తే 20, 22, 24. రేట్ కూడా చాలా తక్కువ, 170 రూపాయలు.
170 రూపాయలు.
20 to 24, 3 colours వస్తే డిజైన్ చాలా ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా ఉన్నాయి.
Green, red.
16, 18 కూడా ఉన్నాయి. 16 అయితే 20 తగ్గిద్ది. ఇదైతే 170, 16, 18 150 రూపాయలు.
ఓకే.
ఫుల్ హ్యాండ్స్, ఫుల్ pant వస్తే షర్ట్ కూడా ఫుల్. నెక్స్ట్ 20 to 30, 2, 3 years నుంచి 5, 6 దాకా వస్తాయండి.
next 20. సో 20 నుంచి 30 అంటే మనకి వచ్చరికి 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు అయితే వస్తాయి అన్నమాట.
అవును,
డిజిటల్ షర్టు అండ్ మనకి నిక్కర్ వచ్చింది, అది కూడా జీన్స్ లో వచ్చింది.
నిక్కరు నిక్కరు షర్ట్ జీన్స్ నిక్కర్ వస్తుంది. 142, 142.
జస్ట్ 140, 142 రూపాయలు.
ఓన్లీ షర్ట్స్ కూడా రావు కానీ జీన్స్ నిక్కర్ ఇస్తున్నాం. 20 to 30, 3 to 7 years వరకు వేసుకోవచ్చు.
అవునవునవును.
బాక్స్ 6కి 6 తీసుకోవాలి.
6 కలర్స్ వస్తాయా?
20, 30 అంటే మినిమం బాక్స్ ఫుల్ బాక్స్ తీసుకోవాలి.
ఫుల్ బాక్స్ తీసుకో. ఏమేమి కలర్స్ వచ్చినాయండి?
3 కలర్స్, 6 సైజ్.
ఓకే ఓకే, 6 సైజెస్, 20 నుంచి 30 సైజెస్.
20 to 30, 20 అంటే 2 years, 2, 3, 4, 5, 6. ఒకవేళ హైట్ తక్కువ అంటే 7 అయినా సరిపోయింది. 142 రూపీస్.
ఓకే.
అదేమో షర్ట్ వచ్చింది, ఇదేమో టీ షర్ట్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంటుంది.
టీ షర్ట్ వస్తుంది. ఇందాక 142 అండి.
టీ షర్ట్ ఎక్సలెంట్ బాగుంటుంది. క్లాత్ కూడా
ఇది కూడా మనకు వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి మనకి నిక్కర్ అయితే వచ్చిందనమాట.
క్లాత్ చూస్తే 175 రూపీస్.
175 రూపీస్ ఉంది.
20 to 30, 3 colours వస్తాయి. బ్లాక్ నెక్కర్ వచ్చింది, సైజ్ కూడా బాగా వస్తే, ప్రీమియం క్వాలిటీ అయితే సాఫ్ట్ క్వాలిటీ. ఒకసారి క్లాత్ చూసుకోండి, నెంబర్ 1 క్వాలిటీ, డబుల్ ప్రాఫిట్ ఉంటుంది ఐటమ్. మామూలుగా అయితే ఇది హోల్సేల్ 280 ఉంటుంది, కానీ మన దగ్గర ఏంటంటే కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ మనం సొంతం తయారు చేయించినాం.
చాలా బాగుంది.
రేట్ తక్కువ, 175, 175 rupees.
ఎంతండి? 175 rupees.
20 to 30, 6 6 box box తీసుకోవాలి.
ఓకే ఓకే అండి. 20, 30
ఇది కూడా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. 20 to 30 full pant, T shirts, cloth కూడా చాలా బాగుంటుంది.
full ప్యాంటా?
ఈ 3 కలర్స్ వస్తే ఈ బాక్స్ లో అయితే బ్లాక్ వైట్ వచ్చింది. కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. 2 ప్యాంట్ 210 రూపాయలు.
210 రూపాయలు.
అవునండి.
20 to 30 వరకు అండి.
ఈ 20 to 30 పెద్ద
అంటే 20, 22, 24, 26, 28, 30 వస్తాయి అనమాట.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఎంతండి ప్రైజు?
ప్రైస్ వచ్చేసి 210.
210 రూపాయలు ఫుల్ ప్యాంటు.
అవును. ఈ ఐటెంలో ఇంకా బ్యాగ్స్
ఓకే అండి.
అది 210. కొద్దిగా high quality colour chart premium quality కావాలంటే 285 రూపీస్.
285 రూపీస్ ఓన్లీ.
ప్యాంట్ కొద్దిగా హెవీ సిల్క్ క్వాలిటీ మంచిది వస్తుంది. 3 కలర్స్ వస్తాయి మేడం. ఇది కూడా 20 to 30,
okay.
3 colours, 20 30, 285 రూపాయలు. కొద్ది క్లాత్ మందం వస్తుంది, మోడల్ కొద్దిగా ప్రీమియం మోడల్ కూడా బాగా వస్తుంది.
285 రూపాయలు జస్ట్. చాలా బాగున్నాయి. లెటర్స్ ఎంబోజ్ లా వచ్చినాయి అనమాట. చాలా స్టైలిష్ గా యూనిక్ గా ఉంది పీస్.
285. ఈ ఐటెంలో 32 34 కూడా ఉంది, 30 రూపీస్ తేడా.
ఇవన్నీ కూడా బయట ఈజీగా 700 800 పెట్టి మనం రెగ్యులర్ గా
అంత తక్కువ అయినా 550కి సేల్ చేసుకోవచ్చండి. మన దగ్గర పడేది రేట్ 285 రూపీస్. 6 6 తీసుకోవాలి.
285 రూపీస్.
20 to 30 box set వస్తుంది మొత్తం. 20 30 ఏదంటే 6కి 6 తీసుకోవాలి.
6 తీసుకోవాలి.
అది దీంట్లో ఆప్షన్ లేదు. 32 34 అంటే 3 ఇస్తామండి.
32, 34 అయితే మళ్ళీ 3 ఇస్తాము.
ఈ ప్యాంట్లు ఏంటంటే దీనికి దానికి మ్యాచింగ్ ప్యాంట్లు వస్తాయండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్యాంట్ కూడా సైజ్ కంపెనీ ఐటమ్ సైజ్ బాగా వస్తాయి. 20 to 30, 20 to 30 అంటే 3 to 7 6 years వరకు సెట్ వస్తాయి. ఇవి వచ్చేసి మీకు జస్ట్ 310 రూపాయలు పడింది.
ఏమేం కలర్స్ ఉన్నాయండి?
ప్యాంట్ సార్ 3 కలర్స్ వస్తాయి.
ఇంకో కలర్ ఏదో ఉంది.
ఇదిగోండి పింక్, ఇది వచ్చి 3 కలర్స్.
3 కలర్స్.
ఈ ఐటెంలో ఒక 10 డిజైన్స్ వస్తాయి. బ్లూ ప్యాంట్ అన్ని కంపెనీలు బ్లూ ప్యాంట్ ఇస్తారు, కానీ మన దగ్గర ఏంటంటే ఏ షర్ట్ అలా వచ్చింది దానికి సేమ్ మ్యాచింగ్ ప్యాంట్ అలా.
ఓకే ఓకే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి డిఫరెంట్ ప్యాంట్ షర్ట్ మార్కెట్లో లేని ఎలాంటి ఎవరి దగ్గర ఉండవు, మన దగ్గర డిఫరెంట్ మోడల్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఏ ఏ సైజెస్ ఉన్నాయండి?
310 రూపాయలు. 20 30, 32 34, 32 34 అంటే 40 రూపీస్ చాలా ఉంటుంది. అది
20, 30 అయితే
20 30 310, 350 రూపాయలు.
ఓకే.
32 34.
32, 34 అయితే.
ఇంకా ఐటమ్ చాలా ఉంది కానీ నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ కూడా బుధవారం ఇంకా లేటెస్ట్ అప్డేట్ వస్తుంది కేటలాగ్, ఇంకా చూపిస్తాను. ఈ రోజుకి ఎంతవరకు క్లోజ్.
ఓకే అండి, thank you అండి.